పెద్దలు సురారం సుధాకర్ రెడ్డి గారు, ఆల్ ఇండియా కార్యదర్శి రాజా గారు, పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గారు, గౌడ్ గారు, అలాగే నారాయణ గారు, అజీజ్ పాషా గారు, చాలామంది మిత్రులందరూ ఉన్నారు, సత్యం గారు, హాజరైనటువంటి మిత్రులారా, ముందుగా మగ్దుం భవన్ని పునఃప్రారంభం చేసుకుంటున్నటువంటి పార్టీకి, మీ సంస్థకి నేను పూర్తిగా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. వాస్తవానికి ఈరోజు ఉండేటటువంటి పరిస్థితుల్లో అంటే కమ్యూనిస్టు వాసననే ఉండకూడదు అనేటటువంటి పరిస్థితులు వస్తున్నటువంటి నేపథ్యంలో ఇట్లాంటి కేంద్రం అనేటటువంటిది చాలా ప్రధానమైనటువంటి అంశంగా మన ముందుకు వస్తుంది. అంటే ఆర్ఎస్ఎస్ భావజాలానికి ముస్లింలు, క్రైస్తవులు, ఆ తర్వాత నెక్స్ట్ కమ్యూనిస్టులే టార్గెట్ అనేటువంటి ఏదైతే భావజాలం ఉన్నటువంటి నేపథ్యంలో అది కూడా ఈరోజు ప్రత్యక్ష ఆచరణ ద్వారా పూర్తిగా నిర్మూలించేటటువంటి ఒక ప్రక్రియను చేపడుతున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి పరిస్థితుల్లో తిరిగి మనం మఖ్దూం భవన్ సిపిఐ కార్యాలయాన్ని తిరిగి సౌకర్యవంతంగా సమావేశాలకి అనుకూలమైనటువంటి స్థితిని కల్పించేటువంటి ఈ పరిస్థితికి మరొకసారి నేను ఈ నిర్వాహకులకి, పార్టీకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. వాస్తవానికి గతం నుంచి కూడా ఈ సెక్యులర్ అనేటటువంటి అంటే లౌకిక వాదం అనేటటువంటి దాని మీద గతం నుంచి పోరాటం అనేటువంటిది కొనసాగుతున్నది. ఈ సెక్యులర్ భావజాలం అనేటటువంటిది అన్ని leftparties, రాజాగారు చాలా బాగా చెప్పారు. అంటే ఆఫీసులు లేదా ఇట్లాంటివి ప్రారంభం చేసుకోవడం చేశామా లేదా అని అనుకోవడం కాదు, ఇవి ఒక విప్లవ కేంద్రాలుగా మారటానికి, అది కూడా లౌకిక ప్రజాస్వామిక శక్తుల యొక్క కలయికకు, కేంద్రీకరణకు మరింత ఐక్యతను తీసుకొచ్చే వైపుగా మన కేంద్ర కార్యాలయం ఉండాలనేటువంటి ఏదైతే ఆయన మన ముందు చెప్పారో దాన్ని తుదికంటా కొనసాగించడానికి కూడా మనమందరం ప్రయత్నం చేయాలని. అంటే రాబో రోజుల్లో వస్తున్నటువంటి ఈ విపరీత పరిణామాలు, అంటే ఫాసిస్టు దృక్పథంతో కొనసాగుతున్నటువంటి ప్రభుత్వాలు ఏదైతే ఉన్నాయో ఆ ప్రభుత్వాల్ని తిప్పి కొట్టాలి అని అనుకున్నప్పుడు తప్పకుండా అన్ని వామపక్ష పార్టీల, ఎందుకంటే అందరూ కూడా మాట్లాడుతున్నటువంటి స్థితి కొంత బలహీనంగా ఉండేటువంటి స్థితి అనేది ఒకటి ఉన్నది. ఈ బలహీనం అనేటటువంటిది ప్రభుత్వం యొక్క ఫ్యాసిస్టు పోకడల ద్వారా బలవంతం కావడానికి లేదా సైద్ధాంతికంగా ఏకం అంటే చర్చల ద్వారా, కనీసమైనటువంటి ప్రోగ్రాం ద్వారా, కనీస కార్యాచరణ ద్వారా కూడా ఒక్కటి కావడానికి ఉండేటటువంటి అవకాశాలు మిన్నుగా ఉండే నేపథ్యంలో ఈ కేంద్రం కూడా నిజంగా మరింత ముందుకు వెళ్ళాలని, మరింత ఫలవంతంగా ఈ కార్యాలయం కొనసాగాలని చెప్పి తెలియజేస్తూ మరోసారి అభినందనలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.